అటు నుంచి అది కూడా తీ, అది కూడా తీసినాక అయిపో. నీళ్ళు కనబడితే నేను చెప్తా. మోరి, మోరి కనబడాలి, మోరి తీ.
మోరే, దా.
వాళ్ళ ఇల్లు తీయాలి, ఇల్లు తీ. ఓకే, తీసావా?
మగ్దుంపూర్లో భారీ వర్షం ఈరోజు. మరి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇండ్లు మరి ఇగో ఎలా జలమయమయ్యాయి. మరి ఇక్కడ యాదిరెడ్డి ఉన్నాడు, మరి అడుగుదాము ఇక్కడ పరిస్థితి ఎట్లుంది, ఏం కథ తెలుసుకుందాము యాదిరెడ్డితోని. యాదిరెడ్డి, చెప్పండి, మన మగ్దుంపూర్లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
నమస్తే మగ్దుంపూర్ ప్రజలందరికీ. ఒకసారి మీరు అందరు ఇట్లాంటి విషయాలు అందరు అవగాహన, యూత్, ముఖ్యంగా యూత్ అందరు అవగాహించాలి. ఇది ఊరు పరిస్థితి. గత పాలకుల పరిపాలన వలన ఇక్కడ గతంలో ఇక్కడ ఏందనంటే అక్కడ నుండి చూడండి, చూసుకోవచ్చు, అక్కడ నుండి ఇక్కడ మోరి ఉండే, ఇక్కడ గతంలో ఇది మొత్తం మోరి ఉండే. ఆ మోరి ఏం చేసిరంటే ఎవరికి వారే మొత్తం దాన్ని దుర్వినియోగం చేసిర్రు. అది చేయడం వల్ల ఇగో ఈ వాటర్ పరిస్థితి ఇది. ఈ మొత్తం ఈ మోరి మూసేయడం వల్ల ఆ ఇండ్ల వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళ ఇంట్లో ఉండలేకపోతున్నారు. ఆల్రెడీ ఇల్లు కూలగొట్టుకోమంటారా, ఏం చేస్తారో అందరు చూసి గమనించి ఈ గత పాలకుల పరిపాలన వల్ల ఇట్లా జరుగుతుంది ఇది. దీన్ని అందరు అవగాహన తెచ్చుకొని ఇక ముందైనా కానీ ఆ ఊరికి మంచి జరిగే విషయాలను ఇలాంటివన్నీ గమనించి మంచి పరిపాలకులను తెచ్చుకోవాలని కోరుతున్నాం.
ఇక్కడ చూడొచ్చు మోకాలు మట్టి వాటర్. మరి ఇక్కడ ఇగో వీళ్ళ ఇంటి దగ్గర, మరి ఇంటి వారితో ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నా. మరి ఇక్కడ ఉన్నాడు యజమాని. ఆ పాప ఇగో చూడండి, చెప్పండి మరి మీ సమస్య ఎట్లుంది ఇక్కడ?
మోరి తీయాలి సార్ అది.
మోరి తీయాలంటావా?
మోరి కంపల్సరీ తీయాలి.
అమ్మ బయటికి రా అమ్మ, ఏం ప్రాబ్లం ఎట్లుంది మీకు?
మోరి తీయాలి. మోరి తీయంది కలవది.
మోరి తీయాలంటావా?
మోరి కంపల్సరీ తీయాలి. అటు వెళ్ళిపోవాలి నీళ్ళు.
ఇటు బయటికి వెళ్ళగొట్టాలి.
బయటికి వెళ్ళగొట్టాలి.
బయటికి వెళ్ళగొడితే మీకు ఈ ప్రాబ్లం తగ్గుతుంది అంటావు.
తక్కువ అవుతుంది.
మొత్తం ఇంట్లో కడప లోపలికి వచ్చేసినాయి అంట వాటర్ మొత్తం. మొత్తం ఇంటి వెనక కూడా వచ్చేసినాయి, మొత్తం అంతా వాటరే. ప్రజలు మరి ఏం కోరుకుంటా అంటే తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ఇక్కడ మోరి ఏర్పాటును మరి ఒక జేసీబీతోని అక్కడికి బయటికి వెళ్ళగొట్టాలని కోరుకుంటున్నారు. Thank you. Me Kotwal Chandrasekhar Naik.